హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మటన్ వండుకునే విధానం. అర కేజీ మటన్ తీసుకొచ్చాను. ఇక మటన్లు రెండు ములగబొక్కలు వేయించుకొచ్చాను. ములగబొక్కలు అంటే మాత్రం నాకు చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్ ఎలా వండుకోవాలో మటన్ పులుసు. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, రుచికి సరిపోనంత అల్లం ముందుగా కలిపి పెట్టుకోవాలి. ములగబొక్కలు ప్రత్యేకంగా చూపిస్తున్నా. స్టవ్ అంటు పెట్టుకొని నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా అవి బాగా వేగనివ్వాలి, పచ్చిపోయేదాకా వేగనివ్వాలి. తర్వాత మటన్ వేసుకోండి. మటన్ని సిమ్ములో చాలాసేపు ఊక మగ్గనివ్వండి. మగ్గితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది మటన్ పులుసు. చాలాసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా సిమ్లోనే ఉడకనివ్వండి. కొద్దిగా ఉడికింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఎసరు పోసేయండి. నేనైతే చాలాసేపు ఉడకనిస్తాను, ఎందుకంటే అది కొద్దిగా ముదురుతూ అయి ఉండొచ్చు. అందువల్ల నేనైతే చాలా సేపు ఉడకనిస్తాను. ఉడికినిచ్చిన తర్వాతనే ఎసరు పోస్తాను. ఎసరు పోసేసాను. ఎసరు మొత్తం దగ్గరికి అయిన దాకా చూ ఉడకనివ్వండి. ఇక ఉడికిపోయింది కూర, చూసుకోండి. కూర ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి కొద్దిగా మసాలా, కొత్తిమీర, మటన్ పులుసు రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో మసాలా వేసేసిన. మటన్ కూర రెడీ.